చూస్తే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హన్మకొండలోని లక్ష్మీ నరసింహ హాస్పిటల్ నిర్వాహకురాలు డాక్టర్ సంధ్యారాణి మీడియాతో మాట్లాడారు. మంగళవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామని తెలిపారు. మహిళలకు ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తామని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అందరికీ తెలిసిన విషయమే, మహిళా దినోత్సవము ప్రతి నెల 8వ తారీఖు మార్చ్ ప్రతి సంవత్సరంలో చాలా గొప్ప పండగగా జరుపుకుంటారు. ఏంటంటే ఇది నేషనలే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉమెన్స్ డే సెలబ్రేట్ చేయడం అనేది చాలా గొప్పది. అసలు ఈరోజు ప్రత్యేకంగా మహిళలకి పండగగా సెలబ్రేట్ చేస్తారు. ఏంటి అంటే మహిళల యొక్క గొప్పతనము, అసలు మహిళ అంటే ఏంటి, స్త్రీ అంటే ఏంటి, తన యొక్క గొప్పతనము ఎకనామిక్, సోషల్, కల్చరల్ అన్ని విధాలుగా అచీవ్మెంట్ చేసినటువంటి మహిళల గురించి ఈరోజు చర్చించి ప్రతి ఒక్క మహిళ కూడా ఉత్తేజంగా ఉండాలి, ఆనందంగా హ్యాపీగా ఉండాలి. అసలు మహిళ లేనిదే సృష్టి లేదు. మహిళ ఎక్కడైతే పూజింపబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు. మహిళ మీకు తెలిసిన విషయమే, ఒక్కరోజు మహిళ అసలు లేకపోతే మన ఇంటిలో ఎలా ఉంటుంది, తన యొక్క బాధ్యతలు, తన యొక్క కుటుంబము ఎట్లా పైకి తీసుకురాగలుగుతారు, వాళ్ళ పిల్లలని ఏ విధంగా విజ్ఞానవంతులు చేస్తారు, హస్బెండ్స్కి ఎంత కోఆపరేట్ చేస్తారు, మన నేషన్ సొసైటీని ఎంత తీర్చిదిద్దుతారనేది మహిళ యొక్క గొప్పతనాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకొని, మహిళలే కాదు పురుషులు కూడా ఈరోజు మహిళలకి సహకరించి వాళ్ళ పిల్లలకి కానీ ప్రతి గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మహిళ గర్భం నుంచి వచ్చిన వాళ్ళే. ఎగ్జాంపుల్ మనకి ఎంతమంది మహనీయులు, మనకి వరంగల్ అయితే ఏంటి, రాణి రుద్రమ, ఝాన్సీదేవి, మనకి పెద్ద పెద్ద గొప్ప లీడర్లు.